సేవకుడు తాను ఒంటరిగా లేననే నమ్మకంతో పనిచేస్తాడు. ఎప్పుడు? సేవకునితో అందరు ఏకీభించినప్పుడు, నేను ఒంటరిని కాదు, నాకు ఇదిగో దేవుని ప్రజలు ఉన్నారు, సంఘం ఉంది అని నమ్మకంతో ఇంకా ధైర్యంగా సేవ చేస్తాడట. అర్థమైందా మీకు? అర్థమైందా? ఒక దైవ సేవకునికి మనం ఇచ్చే ప్రోత్సాహం ఏం చేస్తుంది? సేవను ఇంకెక్కువ చేయడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది, ఉత్సాహాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. డిస్కరేజ్ చేసే విశ్వాసులు ఉంటారు. అంటే సేవకుని కృంగ చేసేవాళ్ళు, నిరుత్సాహపరిచి పరిచేవాళ్ళు. అంటే సేవకుని మాటకు సమ్మతించకుండా, ఆయనకు సహకరించకుండా, ఆయన గౌరవించకుండా, ఆయన ప్రేమించకుండా, ఆయన మాట వినకుండా నిరుత్సాహపరుస్తారనమాట. ఆయన్ని ఇంకా కృంగ చేసేస్తారు. కాబట్టి సేవ ముందుకు పోదు. ఆయన సంతోషంగా దేవుని పని చేయలేడు, నమ్మకంతో చేయలేడు ఫస్ట్. ఇక అతని జీవితంలో కూడా అపనమ్మకాలు స్టార్ట్ అవుతాయి. నిరుత్సాహం అనేది దాన్నే. కారణం ఏంటి అంటే, ఒక సేవకునికి మనం ఇచ్చేటువంటి ఆ ప్రోత్సాహమే నమ్మకత్వం.